gundeninda gudigantalu serial. మీనాకి పనులు చెప్పటంతో ప్రభావతి ఇంకా ఇంకా ముదిరిపోతూ ఉంటుంది. రోహిణి టిఫిన్ అంటూ రెడీ అయ్యి కిందకు వచ్చి కూర్చుంటుంది. ఇడ్లీ చేశాను తిను అని మీనా అంటే, ప్లీజ్ నా కోసం దోశ వెయ్యవా మీనా అంటూ రిక్వెస్ట్ చేస్తుంది. ప్రభావతి కూడా రెచ్చిపోతూ, హే వెళ్ళు దోశ వెయ్యి, రోహిణి కోసం తీసుకురా అంటూ అరుస్తూ ఉంటుంది. ఇక ఇంతలో శృతి కూడా వస్తుంది. శృతి కూడా నేను ఇడ్లీ తినలేను, ఆమ్లెట్ కావాలని కోరుకుంటుంది. వెంటనే ప్రభావతి, హే మీనా త్వరగా శృతికి ఆమ్లెట్ వెయ్యి, 2 గుడ్లు వేసి తీసుకురా అని ఆర్డర్ వేస్తుంది. ఇక బాలు కూడా మాటలు విని రగిలిపోతూ కూల్గా వాళ్ళ మధ్యలోకి వచ్చి మీనా మీనా అని పిలుస్తాడు. మీనా బయటికి రాగానే దోశ కావాలి అని అంటాడు. అప్పుడు మీనా కూడా ఇలా అంటుంది, ఇంకా ఎన్ని పనులు చేయమంటారు? ఒకరు ఆమ్లెట్ అంటారు, ఇంకొకళ్ళు యాపిల్ ముక్కలు కోసి పెట్టమంటారు, ఒకరు దోశ అంటారు, నాకేమైనా 10 చేతులు ఉన్నాయా అన్ని పనులు చేయటానికి అని అంటూ ఉంటుంది. అప్పుడు బాలు, అవును కదా, నువ్వు ఇన్ని పనులు చేయలేవు కదా, ఆమ్లెట్ ఎవరికి కావాలి, నేను వేస్తాను, ఎన్ని 2 గుడ్లతో ఆమ్లెట్ వేయాలా అంటూ 2 గుడ్లు కూడా పగలగొడతాడు బాలు. ప్రభావతికి చాలా కోపం వస్తూ ఉంటుంది. బాలుపై ప్రభావతి అరుస్తుంది. నష్టమేం లేదులే అనేసి బాలు వెళ్ళిపోతాడు. వెంటనే ప్రభావతి మీనాతో, వాడి వల్లే అన్ని తంటాలు, ముందు ఈ గుడ్లను క్లీన్ చేసి మార్కెట్కి వెళ్ళి చేపలు రొయ్యలు తీసుకొనిరా, ఏం చేయాలో చెప్తాను అని చెప్పి వెళ్ళిపోతుంది ప్రభావతి. ఇక మీనా కూడా 2 చేతులు నడుము కానిచ్చుకొని, అబ్బా ఈయన ప్రేమ ఏమిటో కానీ నాకు ఉన్న పనులు సరిపోనట్టు ఈ ఎక్స్ట్రా పనులు ఒకటి. పగిలిన గుడ్లను చూసి తల కొట్టుకుంటుంది. నిజంగానే ఈ బాలు తన ప్రేమతో మీనాకి కాస్త పనులు కష్టంగానే ఎక్కువగా చేస్తూ ఉంటాడు. ఇక మీనా అత్త చెప్పినట్లే చేపలు తేవడానికి మార్కెట్కి వెళ్తుంది. అక్కడ తల్లి పార్వతమ్మను కలిసి మాట్లాడుతూ ఉంటే మెడలోని పసుపు తాడు చూసి, ఏమైంది మీనా, పుస్తల తాడు కూడా లేకుండా తీసేశారేంటి, ఆ ఇంట్లో ఏం జరుగుతుంది, అసలేం జరిగింది అంటూ ఆరా తీస్తుంది. ఏం లేదమ్మా, నాకు పని ఉంది, మళ్ళీ కలుస్తాను అని మీనా వెళ్ళిపోతుంటే బలవంతంగా ఇంటికి తీసుకొని వస్తుంది. ఇంట్లో శివ సుమతి కూడా ఉంటారు. వాళ్ళ ముందే పార్వతమ్మ ఏం జరిగిందో చెప్పు, ఎందుకు పుస్తల తాడు కూడా తీసేశావు, అల్లుడు గారు తాకట్టు పెట్టుకున్నారా అంటూ మరోసారి నిలదీస్తుంది మీనాని. దాంతో మీనా ఇంట్లో జరిగిన గొడవంతా కూడా తను చేసిన ఛాలెంజ్ గురించి చెప్తుంది. అయితే అప్పుడే పార్వతమ్మ, చిట్టి డబ్బులు వస్తాయి కదా, అవి నీకే ఇస్తాను, తర్వాత నా పుస్తల తాడు అలాగే ఉంది, దాన్ని మార్పించి నీకు ఇస్తాను, తీసుకోమా అని అంటుంది మీనాతో ఆవేదనగా. ప్రభావతి చేసిన అవమానాల గురించి తెలుసుకున్న శివ సుమతిలు అయితే ఆమెకు సరైన సమాధానం చెప్పి నోరు మూయించాలి అక్క అని ఫైర్ అవుతూ చెప్తూ ఉంటారు. అయితే పార్వతమ్మ అడ్డుపడుతుంది. అక్కకి అదేనా మీరు నేర్పించేది, అత్తల్ని ఎదిరించడం ఏమైనా గొప్ప, కాస్త ఓపిక పడితే సమస్య పోతుంది అంటూ శివ మరియు సుమతులను మందలిస్తుంది పార్వతమ్మ. ఇక మీనా అయితే, అమ్మా నాకేం డబ్బు వద్దు, నీ పుస్తల తాడు కూడా వద్దు, నా భర్తే చేయిస్తాడు అని శబ్దం చేస్తుంది. నువ్వు అంతా కూడా సుమతికే ఉంచు, దాని పెళ్లినాటికి మనం అన్నీ పెట్టాలి, నాలా ఎవరితోనూ కూడా తను మాట్లాడకూడదు అని మీనా చాలా బాధగా చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు సరేనమ్మా నేను వెళ్తాను, ఇప్పుడు చేపలు రొయ్యలు తీసుకువెళ్ళకపోతే మా అత్తకి నన్ను తిడుతుంది అని చాలా కంగారుగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక సుశీలమ్మ మరియు తన పిల్లలు మీనా గురించి చాలా బాధపడుతూ ఉంటారు. అక్కకి న్యాయం జరగాలి, ఏదో ఒకటి చేయాలి అని. ఇక మరుసటి రోజు సుశీలమ్మ చాలా బాధపడి తాడు బంగారం అవి తీసుకొని ఇంటికి వస్తుంది. అప్పుడు ప్రభావతి ఏమిటి జరిగిన విషయం అంతా తెలుసుకొని అంతా చెప్పేసిందా, మా గురించి అంతా చెడుగా చెప్పేసిందా, తాలిబొట్టు తీసేసింది అంటూ అందరినీ కూడా చాలా కోపంగా అరుస్తూ ఉంటుంది. ఇంతలోకి బాలు వస్తాడు. బాలు జరిగిన విషయం అంతా కూడా చూస్తూ ఉంటాడు. శృతి మరియు రవి కూడా వస్తారు. రవి కూడా ప్రభావతి మాట్లాడేదంతా కూడా గమనిస్తూ ఉంటారు. ఎవరు ఏం మాట్లాడకుండా చాలా సైలెంట్గా ఉంటారు. అప్పుడు శృతి మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, ఏమిటి ఈ ఆంటీ ఇలా మాట్లాడుతుంటే మీనా వాళ్ళ మమ్మీ మీనా అసలు ఏమీ మాట్లాడరేంటి, అలా మాటలు పడుతూ ఉంటారేమిటి అని శృతి ఇక చాలా కోపంగా అరుస్తుంది ప్రభావతితో. ఏమిటి అంటే మీ బాధ ఏమిటి, ఎప్పుడు కూడా మీనాని అరుస్తూనే ఉంటారు. మీనా ఇంట్లో ఎన్ని పనులు చేస్తుంది, ఇంట్లో అన్ని పనులు తనే చూసుకుంటుంది. మేము జాబ్కి వెళ్ళినా సరే కాసేపే పనిచేస్తాం, మళ్ళీ తర్వాత రెస్ట్ తీసుకుంటాము. కానీ మీనా అలా కాదు, ఎప్పుడూ కూడా తను పని చేస్తూనే ఉంటుంది. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకోబోయే వరకు తను పని చేస్తూనే ఉంటుంది. అయినా మీరు ఎందుకు తనని అవమానిస్తూ ఉంటారు? వాళ్ళ అమ్మను కూడా అంతగా కఠినంగా తిడుతున్నారు ఎందుకు? ఎవరు కూడా వేరే వాళ్ళ మీద ఆధారపడి బతకడం లేదు కదా. వాళ్ళ సొంత డబ్బులతో వాళ్ళ కష్టం మీద బతుకుతున్నారు. పూలమ్మి వాళ్ళు డబ్బులు సంపాదించుకొని ఎవరిని అడగకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ఆధారపడుతున్నారు. ఎందుకు వాళ్ళని అంత నీచంగా చూస్తారు? అంటే డబ్బుంటేనే మీరు మనుషుల్ని బాగా చూస్తారా, లేదంటే మనుషుల్ని చీప్గా తీసి పడేస్తారా ఆంటీ? అంటే ఇప్పుడు మాకు డబ్బు ఉందని, మా అమ్మ మొన్న బంగారం తెచ్చిందని మీరు నాకు విలువ ఇస్తున్నారా? మీరు బంధాలకి విలువ ఇవ్వరా ఆంటీ? ఎప్పుడు కూడా డబ్బేనా మీకు? ఎందుకంటే మీకు డబ్బు అంటే ఎంత ఆశ అంటూ శృతి ప్రభావతి మీద ఫైర్ అవుతుంది. ప్రభావతికి ఒక్కసారిగా ఏం మాట్లాడాలో అర్థం కాదు, ఆలోచనలో పడుతుంది. ఇప్పుడు ఈ శృతి నా గురించి చాలా బ్యాడ్గా అనుకుంటుంది, ఎలాగైనా సరే తను నన్ను చెడుగా అనుకోకుండా ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయాలి, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉండగా, ఆగమ్మ శృతి, నీకు జరిగిన విషయం అంతా తెలీదు, నువ్వు కొత్తగా వచ్చావు కదా, వీళ్ళ అమ్మ ఏం చేసిందో, మీనా అసలు మా ఇంటి కోడలుగా ఎందుకు వచ్చిందో నీకు అదంతా తెలియదు అమ్మా అని అంటూ ఉంటే అప్పుడు శృతి, నాకు తెలుసా ఆంటీ, నాకు అంతా రవి చెప్పాడు, నాకు మీ గురించి కూడా ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది ఆంటీ, మీ గురించి చాలా మంచిగా ఊహించుకున్నాను, కానీ నాకు అదేమీ కనిపించడం లేదు. ఎప్పుడు కూడా మీరు డబ్బంటేనే ఇంట్రెస్ట్, అలాగే మీనా మీద కూడా ఎప్పుడు కోప్పడుతూనే ఉంటున్నారు, తను తప్పు చేయకపోయినా సరే. ఇలా జరగటం నాకేమీ నచ్చలేదు ఆంటీ, ఇలా చేస్తే ఇంకా నేను ఊరుకోను, మీ మీద అత్తగారి మీద కేసు పెట్టించి జైల్లో కూడా పెట్టవచ్చు, జైల్లో కూడా పెట్టే ఛాన్స్ ఉందా ఆంటీ అని అనగానే ఒక్కసారిగా ప్రభావతి షాక్ అవుతుంది. తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.